హలో హాయ్ అండి, welcome back my channel అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి అయితే నేనైతే క్యారెట్తో హల్వా, అంటే ఇవి క్యారెట్ కాదండి, ఏంటి గాజర్ అంటారు వీటినైతే. క్యారెట్ అయితే ఆరెంజ్ కలర్లో వస్తుంది, మనకి గాజర్ వచ్చేసి అయితే రెడ్ కలర్లో వస్తుంది. ఆరెంజ్ రెడ్ మిక్స్డ్ ఉంటుంది కదా, చూసారు కదా, సేమ్ ఈ కలర్ అన్నమాట. ఇవి క్యారెట్ అయితే కాదు, గాజర్ అన్నమాట. వీటితో అయితే నేను హల్వా అనేది ప్రిపేర్ చేయబోతున్నాను ఈరోజు. ఈ గాజర్ అయితే మనకైతే ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి, ఈ చలికాలంలో మాత్రమే చాలా ఎక్కువగా వస్తాయి. వీటిని నా చిన్నప్పుడైతే చాలా తినేదాన్ని, అంటే హల్వా చేసుకొని తినేదాన్ని, చాలా బాగా ఇష్టం అన్నమాట. ఇప్పుడు మా పిల్లలకు కూడా నేనైతే ఇది అలవాటు చేశాను, చాలా ఇష్టంగా తింటారు. ఇది ఇప్పుడు నా ప్రాసెస్లో అయితే ఎలా చేయాలో అయితే ఇప్పుడు చూపిస్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ మనమైతే గాజర్కి అయితే పైన పొట్టు అనేది అయితే తీసేసుకోవాలండి. ఆ పీల్ అనేది అంటే డస్ట్తో ఉంటుంది, దానికి అంతా నారలు నారల్లా వస్తుంది కదా, వాటిని చక్కగా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఈ హల్వా ప్రిపేర్ చేయడం ఏమో కానండి, మన చేతికి అయితే కొంచెం కాస్త ఎక్కువ పనిగానే ఉంటుంది. చూసారు కదా, తీసిన తర్వాత అయితే ఇలా ఉంది, తీయక ముందుకు అలా ఉంది. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ క్యారెట్ హల్వా చేస్తారు కదండి, దాని పైన పొట్టు అనేది తీసేసి సేమ్ అలాగే నేను కూడా ఇదే విధంగా చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారండి మన ఛానల్లో వీడియోస్ అంటే లాంగ్ వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయట్లేవు, కుకింగ్ వీడియోస్ ఏం పెట్టట్లేదు అని అడుగుతున్నారు. కానీ ఎలా అండి, నాకు టైం అనేది కుదరట్లేదు. మన ఇంట్లో అయితే స్వాములు అయితే అయ్యప్ప మాల వేసుకున్నారు కదా, అందుకని చెప్పేసి మార్నింగే వంట చేయడం హడావిడిలో అయిపోతుంది, వీడియో షూట్ చేయడానికి టైం అస్సలు సరిపోవట్లేదు. కాబట్టి నాకు ఈ స్వీట్ రెసిపీ చేయడానికైతే టైం ఉందని చెప్పేసి అయితే ఇది షూట్ చేసుకున్నాను. మీ అందరి కోసం అయితే ఈ స్వీట్ రెసిపీ అయితే మీకోసం చూపిస్తున్నాను. ఈ గాజర్ హల్వా అయితే చిన్నప్పుడైతే మా మమ్మీ వాళ్ళు చేసినప్పుడైతే చాలా రోజులు అంటే నాకు I think అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మరీ ఒక టూ త్రీ డేస్ అయితే తినేదాన్నండి. అంటే ఇది అసలు ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉండదండి, ఎందుకంటే చాలా బాగా మనం ఫ్రై చేస్తాం, ఉడికిస్తాం కాబట్టి అసలు ఖరాబ్ అనేది కాదు. ఒక త్రీ డేస్ అయినా ఉంటుంది, వెయిట్ చేసుకొని అయినా తినవచ్చు. ఇప్పుడు మనమైతే ఇలా నేనైతే ఈ గాజర్ని అన్నీ అయితే తురుముతున్నానండి. నా దగ్గర ఇది కుడకలు గీరేది అంటే కొబ్బరి ఉంటుంది కదా, తురిమేదైతే ప్లేట్ ఉంది, దాని మీద వేసి అయితే గీరుతున్నాను. ఇలా నిలబడి గీరుతూ ఉంటే నాకైతే పర్ఫెక్ట్గా రావట్లేదు, ఏంటబ్బా వీడియోకైతే కరెక్ట్గా కనబడుతుందా అని చెప్పేసి అయితే చూసుకుంటున్నాను. బట్ నాకైతే కూర్చొని చేస్తే బాగా కంఫర్ట్గా ఉండు కదా అని అనిపిస్తుంది. మా టింకు స్వామి వచ్చేసి అయితే చెప్తున్నాడు, మమ్మీ నేనైనా హెల్ప్ చేయనంటే వద్దని చెప్పేశాను. చెయ్యి లాగుతుందంటే పర్లేదు కాసేపు అయ్యాక పిలుస్తానులే అని చెప్పాను. నేనైతే నా వంతుగా అయితే నేనైతే తీస్తున్నాను. అంటే ఫస్ట్ ఫస్ట్ కదా మనకు ట్రయల్ చేసినప్పుడు అయితే స్లో అయింది, తర్వాత అలవాట్లో అయితే స్పీడ్ అయిపోయింది హ్యాండ్ అనేది. ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు అని చెప్పేసి మా టింకు స్వామి అయితే వచ్చి నన్ను అడుగుతున్నాడు, క్యారెట్ హల్వా అని చెప్పేసి అని అంటే అప్పుడు అర్థమైంది. గాజర్ హల్వా అంటే మాత్రం అర్థం కాలేదు వాళ్ళకి.
చేస్తుంటే చూసి మమ్మీ ఎంతసేపు అలా చేస్తావు స్వామి, నేను నాకు ఇచ్చేసే నేను కాసేపు హెల్ప్ చేస్తా అని చెప్పేసి అన్నాడు. కానీ తను చేస్తుంటే నాకే ఇబ్బంది అనిపించిందండి. అంటే వేలికి ఎక్కడ గుచ్చుకుంటుందో అని చెప్పేసి నాకు భయంగా చూస్తూ ఉన్నాను. కానీ పర్లేదు, బాగానే చేస్తున్నాడు. మా అబ్బాయి స్వామి వచ్చేసి అయితే నాకు చాలా పనిలో అయితే హెల్ప్ అనేది బాగా చేస్తాడు. అంటే లైక్ ఏదన్నా కట్ చేయడంలో ఏదన్నా నాకే వేలు తెగుతుందా అని చెప్పేసి భయం వేస్తుంది. కాకపోతే మంచిగా హెల్ప్ అవుతుంది. నిలబడి చేయాలంటే కాళ్ళు గుంజాయండి మాకైతే. అందుకని వచ్చేసి హాల్లోకి వచ్చేసి అయితే కింద కూర్చొని చేస్తున్నాం. చూసారు కదా మా చిన్న స్వామి అయితే ఎంత ముద్దుగా చేస్తున్నాడో పని అనేది చూసారు కదా. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. చిన్న చిన్న చేతుల్లో మా చిన్ని కన్నస్వామి అయితే మంచిగా చేస్తున్నాడు. అలాగే నేను కూడా చేస్తా మమ్మీ అని చెప్పేసి మా పాప కూడా చేసింది అదే పని. తను ఎక్కువ ఇలాంటి వాటిలలో ఇంట్రెస్ట్ అయితే చూపించదు. బట్ ఏంటంటే అందరూ తలా ఒక చెయ్యేస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి తలా ఒక చెయ్యేసి మనిషి రెండు అయితే అలా వాటిని అయితే తురిమి పెట్టామండి. అందులో కూడా మా పాప చేసిన పనికి వేలుకు ఒక్కసారి అయితే గీరుకుందండి అది. ఇంకా చాలమ్మను పక్కకు కూర్చో అని చెప్పేసి పక్కన పెట్టేశాక మా చిన్న స్వామి అండ్ నేను కలిసి ఇవి అయితే మొత్తం అయితే ఇలా కంప్లీట్ చేసి పెట్టేసుకున్నాము. ఇది చేయడమేమో కానీ ఒక్కరమే ఇదంతా చేయాలంటే చెయ్యి వాచిపోతుందండి. మా స్వామిని తీసుకురా అండి కేజీ అని చెప్తే మా పెద్ద స్వామి వచ్చేసి two K Gs one and half K G అండి క్వాంటిటీ అయితే తీసుకొని వచ్చాడు. ఒక్కరం చేయాలంటే చాలా ఇబ్బంది అవ్వు, కానీ పిల్లలు నాకు హెల్ప్ చేశారు కాబట్టి నాకు హ్యాండ్ కూడా ఎక్కువ పని అనిపించలేదు. ఓకే పర్లేదు. వీటిని అన్నిటికీ అయితే తురుము అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా ఈ ప్లేట్ మొత్తం నిండిపోయింది, ఇంత తురుము వచ్చింది కాబట్టి ఇంత క్వాంటిటీకి అయితే మనం కంపల్సరీగా పెద్ద బౌల్లో పెట్టేసుకోవాలి, అంటే ఫ్రీగా కలబెట్టుకోవాలి కదా. చెయ్యి అయితే మస్తు లాగేసింది. ఇప్పుడు ఈ ప్రాసెస్కి అయితే ఇంకా పని బాగానే ఉంటుంది, కాకపోతే ఎంత పని ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా నేను ఇక్కడ పెద్దది మందపాటి గిన్నె అయితే స్టవ్ వెలిగించేసి అయితే పెట్టాను. ఆల్మోస్ట్ ఇది మనం మంట అంటే గ్యాస్ అయితే హైలోనే పెట్టేసుకుంటే బెటర్ అండి, అంత తొందరగా కుక్ అయిపోతుంది. మాటి మాటికి కలుపుతూ ఉండడం వల్ల కూడా మంచిగా టేస్ట్ అనేది కూడా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. అంటే చాలామంది ఈ హల్వా అనేది కుక్కర్లో, రైస్ కుక్కర్లో కానీ స్టీమ్ చేయడానికి అలా చేస్తారు. బట్ నేనేంటంటే ఇలాంటి పెద్ద కడాయిలో మూకుడులో కానీ నేను ఇలానే ప్రిపేర్ చేస్తాను. నాకు ఇలానే నచ్చుతుంది, అలా నాకు మంచిగా అనిపించదు, ఇదే టేస్టీగా అనిపిస్తుంది. ఇది ఆల్రెడీ నెయ్యి అయితే అడుక్కు వెళ్ళింది, స్పూన్తో తీస్తే కాసంత అయితే వచ్చేసింది. ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసాను. ఇప్పుడు గీ అనేది కూడా మనకు హీట్ అయ్యింది కాబట్టి మనం తురుముకున్న ఈ గాజర్ తురుము ఉంది కదా, అది కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. మనకు ఆల్మోస్ట్ ఈ తురుము అనేది నేతిలోనే వేయించుకోవాలండి. అంటే ఇందులో ఉన్న వాటర్ అనేది పోవాలి, పచ్చి వాసన కూడా పోయేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా మనకి ఇప్పుడు ఈ కలర్లో ఉంది, మధ్యలోకి వచ్చేసరికి ఒక కలర్ వస్తుంది, మళ్ళీ ఎండుకు వచ్చేసరికి ఇంకో కలర్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తూనే ఉండండి. మన చెయ్యికి ఎంత పని చెప్తే అంత బాగా టేస్టీగా వస్తుంది మనకు హల్వా అనేది అయితే.
చూడండి, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. అప్పుడే ఇందులో ఉన్న చిన్న చిన్న టిప్స్ అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. వీడియో లెంతీగా ఉందని చెప్పేసి అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్, అలా అయితేనే కరెక్ట్గా అర్థమవుతుంది. కంపల్సరీగా చూడండి. నేను ఆల్మోస్ట్ దీన్ని మీకు చూసేంత సైజులోనే ఎడిటింగ్ చేసి అయితే పెట్టాను వీడియో అనేది. చూసారు కదా, మనకు హల్వా అనేది కొద్ది కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కానీ ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలండి. అప్పుడే మనకు హల్వా అనేది చక్కగా అందులో ఉన్న పచ్చి వాసన పోయి టేస్టీగా కుదురుతుంది. అంటే చాలా వరకు మనకు ఇది హల్వా హీట్ ఎక్కడానికే మనకు ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పడుతుంది. చూసారు కదా, నాకు ఆ తర్వాతకైతే ఇలా పొగలు వచ్చేస్తుంది. అంటే మనకు ఇక్కడ క్యారెట్ అంటే గాజర్ తురుము అనేది చాలా హీట్ ఎక్కిపోయింది. ఇప్పటి నుండి మనకు అసలు ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ హల్వా చేయడం ఏమో కానీ హ్యాండ్కి అయితే ఫుల్ పని అండి. మనం ఏం చక్క పనికి అయితే ఈ చెయ్యి అయితే చాలా నొప్పి వస్తుంది. కానీ ఎంత కష్టంగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది హల్వా. కాబట్టి చేసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా ఇలా ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వస్తుంది. మీ దగ్గర నాన్ స్టిక్ కడాయి ఉన్నా పర్లేదు, అందులో అయినా చేసుకోవచ్చండి. అంటే మీ క్వాంటిటీకి తగినంత బౌల్ అనేది మీరు ఎంచుకోవచ్చు. నేను ఇదే గిన్నెలో చేశానని మీరు ఇలాంటి వాటిలో అని కాకుండా మీ దగ్గరలో కడాయిలు ఉంటాయి కదా, అందులో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ గిన్నెలో పెట్టేసి అయితే చేస్తున్నాను. నేను ఇప్పుడు కాసంత రెస్ట్ తీసుకుందామని చెప్పేసి అయితే హ్యాండ్ అయితే కొంచెం లూజ్గా వదిలేసాను. ఎందుకంటే నాకు చెయ్యి ఇట్లా లాబట్టి కలుపుతున్న కొద్దీ హ్యాండ్ అని నొప్పి వచ్చేసింది. కాబట్టి కాసంత రెస్ట్ తీసుకుందామని కొంచెం మీడియంగా గ్యాస్ పెట్టేసి ఈ లోపు అయితే నేనైతే ఇలాచీలు తీసుకుంటున్నానండి. అదేనండి యాలకులు. ఇందులోకైతే ఒక ఫోర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే కొట్టి పెట్టేసుకోవాలి. మనం అలాగే ఉంచితే అడుగు మాడెక్కుతుందని చెప్పేసి ఒకసారి అయితే కలుపుకున్నాను. ఇప్పుడైతే యాలకులను అయితే దంచుకుంటున్నాను. చిన్న రోట్లో వేసి అయితే దంచేస్తున్నాను. ఇలా మనం ఇంట్లో ఉన్నప్పుడు ఒక కర్రీ చేసినప్పుడు సాధారణంగా ఆల్మోస్ట్ అందరూ లేడీస్ అయితే కర్రీ చేస్తూనే మరొక పని అయితే చేసుకుంటూ ఉంటారు. నేను ఇలాగే చేస్తానండి ప్రతి ఒక్కటి. నేను అన్నీ కట్ చేసుకున్నాక చేయడం కంటే ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూనే ఇంకో పనిని చూసుకోవడం అయితే చేసుకుంటూ ఇలానే ప్రిపేర్ చేస్తాను. నేను వంట అంటే తక్కువ టైంలోనే అన్నీ ప్రిపేర్ అయ్యేలా చూసుకుంటాను. మన హల్వా అయితే ఇప్పుడైతే సగం వరకు ఫ్రై అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఇందులో అయితే పచ్చివాసన అయితే పోయింది. మంచిగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇలానే కలుపుతూ ఉంటే ఆ హీట్కి అయితే మనకు క్యారెట్ అనేది తొందరగానే ఉడికిపోతుంది. చూడండి ఒకసారి, మీకు మంచిగా గిన్నెలో అయితే హల్వా అనేది చూపిస్తున్నాను. మనకి ఇంత క్వాంటిటీ అనుకుంటాం కదండి, అది దగ్గర పడిపోయేసరికి అయితే చాలా తక్కువ అయిపోతుంది. చూసారు కదా, సెమీ సాఫ్ట్గా అయిపోయింది. అంటే ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వస్తుంది. ఇంట్లో అయితే పాలు లేవని చెప్పేసి అయితే ఒక చిన్న పాల ప్యాకెట్ అయితే తెప్పించాను.
అయితే ఇందులో పాలు అనేవి ఎక్కువ క్వాంటిటీలో అయితే నేను వేయను, జస్ట్ కొంచెమే వేస్తాను. ఎందుకంటే ఇందులో నేను ఆల్రెడీ గీ అనేది నెయ్యి అనేది చాలా వేసాను, దాంతో మనకైతే సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇందులో అయితే ఒక చిన్న పాల ప్యాకెట్ అయితే వేసాను. అంటే దాంట్లో మనకు సగంకి ఎక్కువనే ఉడికిందండి. ఆల్రెడీ నేతిలోనే మనకు పచ్చివాసన పోయి ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయిపోయింది. ఈ పాలు పోయడం వల్ల మనకి ఇంకొంచెం మరింత ఫ్లేవర్ అనేది టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకేమైనా అక్కడక్కడ కొంచెం పచ్చివాసన ఉన్నా ఉడకకపోయినా కూడా ఈ పాలలో ఉడికిస్తే ఇంకా చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, నేను నాన్ స్టాప్గా కలుపుతూనే ఉన్నాను. మనం ఇది హల్వా స్టార్ట్ చేసేప్పటి నుండి మన చేతికి అయితే ఫుల్ వర్క్ ఉంటుందని చెప్పాను కదా, ఇదేనండి. ఇంకా మనమైతే గ్యాస్ అయితే మీడియంలో పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ ఇలాచి ఫస్ట్ నేనైతే దంచి పెట్టేసి ఉన్నాను కదా, దాంట్లోంచి అయితే ఆ పొట్టు అనేది తీసేస్తున్నాను. దాన్ని అందులో వేస్తే పిల్లలు అంత బాగా తినరు కదా, అందుకే వాటిని ఏంటంటే టీ పౌడర్లో వేసేసుకుంటాను. వాటిలో ఉన్న గింజలు మాత్రమే అవి నలిపేసి అయితే దాంట్లో వేస్తాను. ఎందుకంటే నోట్లో పెట్టుకుంటే తెలియకుండానే తినేస్తారు, అదే పొట్టు ఉంటే మాత్రం ఊంచేస్తారు. కాబట్టి ఆ పొట్టు అనేది టీ పౌడర్లో వేసుకొని అయితే నేను ఆ టీలో వేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో అయితే మనకు స్వీట్ అయితే సరిపడినంత నేనైతే ఇక్కడ టూ కప్స్ అయితే యాడ్ చేశానండి. అంటే టూ కప్సే సరిపోతుందా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎక్కువగా స్వీట్గా తినాలి అనుకునే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోవచ్చు. చూడండి మన ఏ గాజర్ హల్వా అయితే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఫస్ట్లో ఉన్న కలర్ అయితే ఉండదని చెప్పాను కదండి. చూసారు కదా, మంచి రెడ్ ఆరెంజ్ కలర్లో వచ్చేసింది. లాస్ట్ ఫైనల్గా కూడా ఇంకా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. ఇలాగే నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. మనకేంటంటే ఇక్కడ గిన్నెకు అంటుకోకుండానే ఇలా కలపంగానే మనకు పైకి లేసినట్టుగా వస్తుంది. అప్పుడు చాలా బాగా కుక్ అయిందని తెలుస్తుందండి. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఇదైతే సిక్స్టీ పర్సెంటేజ్ అంటే సిక్స్టీ కాదులేండి, ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికిపోయినట్టే. ట్వంటీ పర్సెంట్ ఏమో ఇంకా బాకీ ఉంది అంతే. ఇప్పుడు దీంట్లోకైతే లాస్ట్ కొంచెంగా నేను ఇంకొక టేబుల్ స్పూన్ అయితే గీ అనేది వేస్తున్నాను. ఫైనల్గా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. మా ఇంట్లో అయితే ఎక్కువగా నెయ్యి ఫ్లేవర్ అయితే నచ్చదు. ఏంటంటే నేను వాళ్ళకి తెలియకుండా వేస్తాను కాబట్టి అంతంత మాత్రంగానే వేస్తాను. ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. బట్ ఏంటంటే తిన్నప్పుడు అలా దీన్ని అనేది హీట్ చేయాలి. ఈలోపే మా పాప వచ్చేసి అయితే మంచి వాసన వస్తుందని చెప్పేసి అంటుంది. అంటే చేసేటప్పుడు ఉంటుంది కదండి ఫ్లేవరు, మన ఇంట్లో చేస్తే నాలుగు ఇళ్ళలకు పాకిపోతుంది. ఈ స్మెల్ అనేది సూపర్గా వస్తుంది. నేను ఇక బయట ఎవరో పిలిచారని చెప్పేసి బయటకు వెళ్తుంటే మా పాప వచ్చేసి అయితే కలుపుతూ ఉంది. పనిలో హెల్ప్ చేయడానికైతే పిల్లలైతే బాగా ముందుకు వస్తూ ఉంటారు, కానీ నాకే భయం అవుతుంది. అంటే కట్ చేయడంలో వేలు కట్ చేసుకుంటారు, లేకపోతే ఇలా కలుపుతున్నప్పుడు చేయి కాల్చుకుంటారు అని చెప్పేసి భయం అవుతుంది. టూ మినిట్స్ కూడా వదలాలన్నా కూడా. అందుకే అప్పుడప్పుడు కూడా చెప్పాలి పనులు, బట్ మొత్తానికి వదిలిపెట్టద్దు. కాబట్టి చూడండి మనకు ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది, కలర్ కూడా చాలా చేంజ్ అయిపోయిందండి.
అమ్మయ్య, నాకైతే గాజర్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే ఇంకా తినడమే, కానీ స్వాములకు ఫస్ట్ పెట్టాలి కాబట్టి మనం కాదు ఫస్ట్ తినేది, వాళ్ళు తిన్నాక మనం తినాలి. చూడండి, నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి నా గాజర్ హల్వా అనేది చాలా క్వాంటిటీ తగ్గిపోయింది. ఆల్రెడీ తినేశారు కాబట్టి కొద్దిగానే ఉంది. ఇప్పుడు దీన్ని అయితే నేను మీకు ఎలా ఉందో టేస్ట్ అనేది అయితే చెప్తాను. చాలా సింపుల్గా ఈజీగా గాజర్ హల్వా అయితే ఇలా చేసుకోవచ్చండి. అంటే కొంచెం రిస్క్ ఎక్కువగా ఉండొచ్చు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎంత షైనీగా ఉంది హల్వా అయితే సూపర్గా వచ్చింది కదా. నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా ఇష్టంగా ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. వీడియో లెంతీగా ఉందని చెప్పేసి అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. నా ప్రాసెస్లో చేసే గాజర్ హల్వా మీకు నచ్చిందా? మరి ఆలస్యం చేయకుండా మన వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పుడు నేనైతే దీని టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చింది అనేది అయితే. స్మెల్ అయితే సూపర్గా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగా వచ్చింది. అంటే మనం నమలాల్సిన అవసరం లేదండి, నా నోటికి నోట్లో పెట్టేసుకుంటేనే కరిగిపోయేలా స్వీట్ అయితే బాగుంది, కలర్ఫుల్గా ఉంది. పిల్లలకి పెట్టినా కూడా చాలా మంచిదండి హెల్త్కి అయితే ఇది. నేనైతే మా ఇంట్లో పిల్లలకైతే పెడతాను కాబట్టి ఏంటంటే స్వీట్ అనేది చాలా తక్కువగా వేసుకొని అయితే చేసుకుంటాము. ఎక్కువగా స్వీట్ అనేది తిన్నా కూడా హెల్త్కి మంచిది కాదని చెప్పేసి. మరి ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you for watching video. Bye bye.